tollywood లో అనేక మంది హీరోలు, హీరోయిన్లు ఉన్నారు. వారిలో కొందరు త్వరలోనే ప్రేమ వివాహాలు చేసుకోబోతున్నారు. మరి tollywood లో త్వరలో కాబోయే జంటలు ఎవరు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోని వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో బొమ్మరిల్లు, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోగా నటించి గుర్తింపు సాధించారు సిద్ధార్థ్. అయితే సిద్ధార్థ్కి గతంలో మేఘన అనే ఆమెతో వివాహమైంది. వారికి ఒక అబ్బాయి పుట్టాడు. తర్వాత వారికి విడాకులు అయ్యాయి. అయితే సిద్ధార్థ్ తాను నటించిన మహాసముద్రం సినిమాలో హీరోయిన్ అయిన అదితిరావు హైదరితో ప్రేమలో పడ్డారు. ఆ ప్రేమను కాస్త పెళ్లి వరకు తీసుకెళ్లారు. రీసెంట్గానే వీరికి ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ విషయాన్ని వారే సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. త్వరలోనే వీరి పెళ్లి కూడా ఘనంగా జరగనుంది. అలాగే tollywood లో మరో జంట విషయానికి వస్తే యూట్యూబర్గా, యాంకర్గా, యాక్టర్గా రాణిస్తున్నారు సిరి హనుమంత్. జబర్దస్త్ వంటి షోలో యాంకర్గా కూడా మారి నవ్వులు పూయిస్తున్నారు ఈమె. అయితే ఈమె మరో యూట్యూబర్ అయిన శ్రీహాన్తో లవ్ రిలేషన్షిప్లో ఉన్నారు. వీరిద్దరూ కలిసి పలు వెబ్ సిరీస్లో జంటగా కూడా నటించారు. ఆ సమయంలోనే వీరి మధ్య ప్రేమ చిగురించి ప్రస్తుతం లివింగ్ రిలేషన్షిప్ కొనసాగిస్తున్నారు. వీరిద్దరు కూడా వేరువేరుగా Telugu reality show Bigg Boss షోలో సందడి కూడా చేశారు. ఆ షోలో అలాగే మా టీవీలో పలు షోలలో తాము ప్రేమలో ఉన్నట్టు స్వయంగా వారే చెప్పారు కూడా. అయితే త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నామని రీసెంట్గా ఓ షోలో కూడా వారు చెప్పడం విశేషం. అలాగే tollywood లో మరో జంట విషయానికి వస్తే tollywood లో చిన్నారి పెళ్లి కూతురుగా ఎంతోమంది ఫేవరెట్ యాక్టర్గా పేరొందారు అవికా గోర్. ఉయ్యాల జంపాల వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా నటించారు ఈమె. అయితే ఈమె ఇప్పుడు పెళ్లికి సిద్ధమయ్యారు. అది కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తితోనే. ఈమె సినిమాలు ఆ మధ్య దూరంగా పెట్టి డిప్రెషన్కు గురయ్యారు. అప్పుడు మిలింద్ అనే వ్యక్తి ఆమెకు అండగా నిలిచారు. అవికాను నిర్మాతగా కూడా చేశారు మిలింద్. బాలీవుడ్లో ఈయనకు కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి. అయితే మిలింద్ని నేను ప్రేమిస్తున్నట్టు, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టు అవికా గోర్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కూడా వెల్లడించారు. దీంతో వీరి వివాహం త్వరలోనే జరగనుందని ఫిక్స్ తెలుస్తుంది. అలాగే tollywood లో మరో జంట విషయానికి వస్తే గబ్బర్ సింగ్, క్రాక్, బలుపు వంటి సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా నటించి మంచి పేరును సాధించారు శృతి హాసన్. అయితే ఈమె శాంతను హజారికా అనే వ్యక్తితో ప్రేమలో పడ్డారు. ఈయన కూడా సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తే. అలాగే డూడిల్ ఆర్టిస్ట్గా ఉన్నారు. అయితే వారిద్దరి ప్రేమకు శృతి హాసన్ తండ్రి అయిన కమల్ హాసన్తో పాటు కుటుంబ సభ్యులు కూడా అంగీకారం తెలిపారు. దీంతో శృతి హాసన్, శాంతను హజారికా లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి వెళ్ళారు. రీసెంట్గానే వారు న్యూ ఇయర్ సెలబ్రేషన్తో పాటు పలు వేడుకలను కమల్ హాసన్తో కలిపి చేసుకున్నారు. అలాగే వారు అతి త్వరలోనే పెళ్లి చేసుకోనున్నారు. అందుకు సంబంధించి కమల్ హాసన్ త్వరలోనే ప్రకటన చేయనున్నారు.
అలాగే tollywood లో మరో జంట విషయానికి వస్తే శ్రీదేవి కూతురుగా ఎంట్రీ ఇచ్చారు హీరోయిన్ జాన్వీ కపూర్. tollywood లో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి దేవరా సినిమాతో పాటు రామ్ చరణ్తో మరో సినిమాలో నటిస్తున్నారు ఈమె. అయితే ఈమెకు కూడా అతి త్వరలోనే పెళ్లి జరగనుంది. ఈమె బాలీవుడ్లో చిత్ర పరిశ్రమకు చెందిన శిఖర్ పహారియాతో డేటింగ్లో ఉన్నారు. తాజాగా బాలీవుడ్లో నటుడైన కరణ్ జోహార్ నిర్వహించే ఓ షోలో తాను శిఖర్తో ప్రేమలో ఉన్నట్టు జాన్వీ కపూర్ తెలిపారు. అలాగే ఇటీవల ఓ ఫంక్షన్లో జాన్వీ కపూర్ తండ్రి అయిన బోనీ కపూర్ కూడా మాట్లాడుతూ తన కూతురు శిఖర్తో ప్రేమలో ఉందని ఆయన స్పష్టం చేశాడు. త్వరలోనే జాన్వీ కపూర్ పెళ్లి ప్రకటన రానుంది. అలాగే tollywood లో మరో జంట విషయానికి వస్తే tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో హీరోయిన్గా మంచి పేరుని సాధించి మిల్కీ బ్యూటీగా మారారు తమన్నా. అలాగే బాలీవుడ్లో కూడా ఈమె ఎన్నో సినిమాలు, వెబ్ సిరీస్లలో నటించారు. అలా అక్కడ నటించే క్రమంలో అక్కడ నటుడైన విజయ్ వర్మతో ప్రేమలో పడ్డారు తమన్నా. ఈ విషయాన్ని వారిద్దరూ స్వయంగా కూడా వెల్లడించారు. అలాగే పలు ఫంక్షన్లకు జంటగా కూడా కలిసి సందడి చేశారు. విజయ్ వర్మ tollywood లో హీరో నాని నటించిన ఎంసీఏ సినిమాలో విలన్గా నటించారు. అలాగే బాలీవుడ్లో ఎన్నో వెబ్ సిరీస్లో కూడా నటించి అలరించారు. తమన్నా, విజయ్ వర్మ కలిసి లవ్ స్టోరీస్ టూలో జంటగా నటించి ఆ వెబ్ సిరీస్కి ఎంతో ఫేమ్ తెచ్చేలా చేశారు. అతి త్వరలోనే వీరి వివాహం ముంబైలో జరగనుంది. తాము పెళ్లి చేసుకోబోతున్నట్టు వారిద్దరూ కూడా పలు సందర్భాల్లో వెల్లడించారు. అలాగే tollywood లో మరో జంట విషయానికి వస్తే రాజావారు రాణిగారు, ఎస్ఆర్ కళ్యాణ మండపం, వినరో భాగ్యం విష్ణు కథ వంటి ఎన్నో సినిమాలతో హీరోగా అలరించారు కిరణ్ అబ్బవరం. అయితే తనతో కలిసి రాజావారు రాణిగారు సినిమాలో హీరోయిన్గా నటించిన రహస్య గోరఖ్తో కిరణ్ అబ్బవరం ప్రేమాయణం నడిపారు. అలా ఏళ్లపాటు సాగిన వారి ప్రేమ సక్సెస్ అయి ఇటీవల వారిద్దరూ ఘనంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అతి త్వరలోనే కిరణ్ రహస్య పెళ్లి చేసుకొని ఉన్నారు. అందుకు సంబంధించి పనులు కూడా ప్రారంభించారు. అలాగే tollywood తో పాటు నేషనల్ క్రష్గా పేరొందారు హీరోయిన్ రష్మిక మందన. అయితే ఆమె మొదట కన్నడ హీరో అయిన రక్షిత్ శెట్టిని ప్రేమించారు. దీంతో వారి ప్రేమకు పెద్దలు కూడా అంగీకారం తెలపడంతో ఎంగేజ్మెంట్ ఘనంగా చేసుకున్నారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆ ఎంగేజ్మెంట్ బ్రేక్ చేసుకుని విడిపోయారు. అయితే తర్వాత రష్మిక బాలీవుడ్లో హీరోగా పేరున్న విజయ్ దేవరకొండతో గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాలో జంటగా నటించారు. ఆ సమయంలో వారి మధ్య ప్రేమ చిగురించి ప్రస్తుతం సీక్రెట్గా లవ్ చేసుకుంటున్నారు రష్మిక విజయ్. అయితే వారిద్దరూ కలిసి విదేశాలకు వెళ్ళడం, పండగల పూట ఇద్దరు సోషల్ మీడియాలో షేర్ చేసే ఫోటోలు ఒకేలా ఉండడం వంటి ఎన్నో కారణాలతో వీరిద్దరూ లవ్లో ఉన్నారని ఎంతోమందికి తెలిసిపోయింది. అయితే రష్మికకు విజయ్కు సీక్రెట్గా ఎంగేజ్మెంట్ అయినట్టు సోషల్ మీడియాలో ఇటీవల కోడే కూసాయి వార్తలు. అతి త్వరలోనే వీరి పెళ్లి ప్రకటన వచ్చే అవకాశం కూడా ఉంది.
అలాగే tollywoodలో యంగ్ రెబల్ స్టార్గా పేరొందిన హీరో ప్రభాస్ పాన్ ఇండియా హీరోగా కెరీర్లో పీక్ స్టేజ్లో ఉన్నారు ప్రస్తుతం ఈ హీరో. అయితే ఈయన నటించిన బాహుబలి, బాహుబలి టూ, మిర్చి సినిమాల్లో ప్రభాస్కు జంటగా నటించారు అనుష్క. దీంతో వీరి మధ్య ప్రేమ ఉన్నట్టు ఎంతో కాలంగా ప్రచారం ఉంది. అయితే వారి ప్రేమ అంతా కూడా సైలెంట్గా వ్యవహారం సాగుతుందని మీడియాలో కూడా ఎంతో ప్రచారం ఉంది. దీన్ని బట్టి చూస్తే అతి త్వరలోనే వారి పెళ్లి ప్రకటన విడుదల చేయనున్నట్టు ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. అలాగే నిజంగా జరగాలని వారు కోరుకుంటున్నారు కూడా. అందువల్ల ఈ ప్రకటన వచ్చే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఇవండి మొత్తంగా tollywoodలో రీసెంట్గా పెళ్లి చేసుకోబోయే జంటలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.